ఎంతగానో మంగు పేరుకున్న మొహాన్ని మనం అద్దంలా మెరిసేలా కనిపించేలా చేసుకోవచ్చు. కేవలం ఇంట్లో ఉండే ఇంటి చిట్కాల్ని వాడుకున్నట్టయితే ఫేస్ పైన సంవత్సరాలుగా నెలల కొద్దీ పేరుకున్న మంగుని తొలగించుకొని మన ఫేస్ని చాలా క్లియర్గా, చాలా స్మూత్గా, అలాగే డార్క్గా ఉన్న స్కిన్ను కూడా వైట్గా చేసుకోవచ్చు.
ఇంత పెద్ద
ప్రాబ్లమ్ని మన వంటింట్లో ఉండే కేవలం ఒకే ఒక్క ఇంగ్రీడియంట్, అదేనండి బెల్లం. ఈ బెల్లంతో మనము మంగు మచ్చల్ని ఈజీగా తరిమేయచ్చు. బెల్లము మన చర్మాన్ని సహజ సిద్ధంగానే చక్కగా మెరిపిస్తాయి. అలాగే ఫేస్ పైన మంగు మచ్చల్ని, మొటిమల మచ్చల్ని, అలాగే బ్లమిషెస్ని, మీ ఆయిల్ స్కిన్ కనుక ఉంటే ఆయిల్ స్కిన్ని కూడా చక్కగా రిమూవ్ చేస్తుంది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ బెల్లము మన ఫేస్కి అప్లై చేసుకుంటే మనకున్న ప్రాబ్లమ్స్ కూడా ఈజీగా తగ్గిపోతాయి. మీరు చక్కగా వెంటనే లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ని పాటించండి. మీ మంగుని తొలగించుకోండి. ఫేస్ పైన ఆయిల్ స్కిన్ కూడా రిమూవ్ అయిపోతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. ఫస్ట్ మీకు ఒక మంచి లైక్ అయితే ఇవ్వాలనిపిస్తే లైక్ అయితే ఇవ్వండి, అలాగే హైప్ కూడా చేయండి. ఈ బెల్లంలో ఐరన్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది చర్మాన్ని చాలా మృదువుగా, చాలా యవ్వనంగా మారుస్తుంది. అలాగే ముడతలు కనుక ఉన్నా కూడా ముడతల్ని తగ్గిస్తుంది. మరి ఇలాంటి ఈ బెల్లాన్ని మనము వారానికి రెండు సార్లు ఫేస్ పైన ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మీరు చక్కగా తురుముకోవాలి. ఈ బెల్లాన్ని ఒక స్పూన్ వరకు తురుముకుంటే సరిపోతుంది. మీరు తురుముకోన చేసుకోవచ్చు, లేదంటే మెత్తగా బెల్లాన్ని దంచినా సరే మనం ఒక స్పూన్ వరకు బెల్లాన్ని అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సెకండ్ వచ్చేసి ఒక టమాటా తీసుకోండి. టమాటా ఈ పేస్ట్ అనేది చేసుకోవాలన్నమాట. నేను ఇలా మెత్తగా అయితే తురిమేసుకుంటున్నాను. మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి కూడా పేస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి టమాటా పేస్ట్ అనేది కావాలి. ఇలా ఒక రెండు స్పూన్ల వరకు టమాటా పేస్ట్ని అయితే తీసుకోండి. టమాటా వల్ల కూడా స్కిన్ పైన ట్యాన్ రిమూవ్ అవుతుంది. స్కిన్ అనేది చాలా బ్రైట్గా అవుతుందండి. టమాటా చర్మ రంధ్రాలని చక్కగా శుభ్రం చేస్తుంది, ట్యాన్ని తగ్గిస్తుంది, అలాగే ఫేస్ పైన జిడ్డును కూడా తగ్గిస్తుంది. కాబట్టి ఇక్కడ టమాటాని తీసుకుందాం. టమాటా వల్ల మంచి యూజ్ అయితే ఉంది. తర్వాత ఇందులో కొంచెం నిమ్మరసాన్ని మీరు వేసుకోవచ్చు. నిమ్మరసం వల్ల మీకు ఫేస్ పైన ఏమైనా ఎలర్జీ కనుక ఉంటే దాన్ని స్కిప్ చేసేయండి. మీరు కావాలనుకుంటే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా మెత్తగా తురుముకున్న బెల్లాన్ని ఈ ప్యాక్లో చక్కగా వేసి టమాటా గుజ్జు ప్లస్ బెల్లం, కాస్త నిమ్మరసం, ఈ మూడింటిని వేసి చక్కగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మీరు కొద్దిగా శనగపిండిని వేసుకోండి. రెండు స్పూన్ల వరకు శనగపిండిని వేసేయండి. లేదు మా దగ్గర శనగపిండి లేదు, మాకు ఈ స్కిన్ పడదు అనుకుంటే దీని ప్లేస్లో రైస్ పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఈ టమాటా మన ఫేస్ పైన పిగ్మెంటేషన్ కూడా తగ్గిస్తుంది. కాబట్టి బెల్లానికి తోడుగా మనం ఇక్కడ టమాటాని కూడా యాడ్ చేసుకున్నట్టయితే ఈ పిగ్మెంటేషన్ తగ్గించుకోవడానికి, అదేనండి మంగుని తగ్గించుకోవడానికి చాలా బాగా ప్లస్గా పనిచేస్తుంది అనమాట. ప్లస్కి ప్లస్ ఇంకా డబల్ అవుతుంది కదా. కాబట్టి మనకి మంగు మచ్చల్ని తొలగించుకోవాలంటే స్పీడ్గా పనిచేసే ప్యాక్లలో ఇది ఒక మంచి ప్యాక్ అనమాట. కాబట్టి ఇవన్నిటిని వేసేసి చక్కగా ఇలా స్మూత్గా రెడీ అవుతుంది ప్యాక్ కూడా. మీరు ఫేస్ని వాటర్తో చక్కగా వాష్ చేసుకొని ఈ ప్యాక్ని అప్లై చేసుకోవాలన్నమాట. ఈ ప్యాక్ని బాగా కలిపేసి కాస్త పక్కన పెట్టుకుందాం. ఎలా అప్లై చేయాలో, నేను ఎంతసేపు ఉంచాలో కూడా చెప్తాను. సెకండ్ వచ్చేసి ఒక జాజికాయని తీసుకుందాం. జాజికాయ కూడా మీకు చాలా చక్కగా బయట అయితే దొరుకుతున్నాయండి. మనం కొన్ని జాజికాయలు తెచ్చుకున్నామంటే ఎప్పటికీ యూజ్ అవుతాయి. లేదు అనుకుంటే వంటల్లో మనం వేసుకోవడానికి ఎలాగో తెచ్చుకుంటాం మసాలా దినుసులు కాబట్టి ఉంటాయి కాబట్టి. లేదంటే చాలా తక్కువే అండి జాజికాయలు. మీరు ఒకసారి తెప్పించుకుంటే చాలా రోజుల వరకు కూడా వస్తాయి. ఇప్పుడు జాజికాయని ఏం చేయాలంటే ఒక గరుకైన ఏదైనా రాయిని తీసుకోండి. నాపరాయి అంటాం కదా, మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా. కాస్త వాటిపైన కొంచెం ఒక స్పూన్ వరకు పచ్చిపాలు, పచ్చిపాలు వీలైన వాళ్ళు పచ్చిపాలు వేసుకోండి, లేదు అంటే కాచి చల్లార్చిన పాలైనా సరే ఒక స్పూన్ వేసేసి జాజికాయని దానిపైన పెట్టేసి మెత్తగా రుద్దండి. ఈ జాజికాయని ఇలా మెత్తగా రుద్దినప్పుడు చక్కగా గంధంలో మనకి తయారైపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ సగం వరకు జాజికాయ అయితే అరిగిపోయింది. ఇలా మెత్తగా గంధంలా తయారు చేసుకోవాలి. ఇది మనకి చాలా రోజులు నిల్వైతే ఉంటుంది. మనము మంచిగా ఒక జాజికాయని మొత్తం నూరేసుకున్నామంటే ఒక చిన్న డబ్బా వరకు కూడా రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. మనం ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మంచిగా ఫేస్కి అయితే అప్లై చేయొచ్చు. బయట కూడా ఉంటుంది కానీ ఒక మూడు నాలుగు రోజులు అయితే నిల్వ ఉంటుంది. మరీ ఎక్కువ రోజులు అంటే నేను చెప్పలేను. కాబట్టి ఇలా మీరు దీన్ని రెడీ చేసేసుకొని ఏదైనా చిన్న డబ్బాలో వేసేసుకొని ఫేస్కి అప్లై చేయండి. ఇది ఎలా అప్లై చేయాలనేది కూడా నేను చెప్తానండి. ఇది ఫేస్ పైన అప్లై చేస్తే ఫేస్ పైన ఏదైనా తేడాగా కనబడుతుందా అనేది మీకు డౌట్ అయితే వద్దు. అందుకే చేతి పైన వేసి చూపించాను. చక్కగా స్కిన్లో బ్లెండ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ముందుగా ఫేస్ని చక్కగా వాష్ చేసిన తర్వాత ఈ ప్యాక్ని, టమాటాతో చేసిన బెల్లంతో చేసిన ప్యాక్ని అప్లై చేసుకోవాలి. ఫేస్లో కలలేదు, జిడ్డుగా ఉంది, ఫేస్ పైన ట్యాన్ ఉంది అనుకున్న వాళ్ళు, ఫేస్ అసలు చాలా డల్గా ఉంది, డార్క్గా ఉంది అని అనుకున్న వాళ్ళు కూడా మీరు ఈ ప్యాక్ని వారానికి రెండుసార్లు ట్రై చేయండి. మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఎందుకంటే నేను ఇది యూజ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. చాలామంది ఈ బెల్లంతో చేసిన ఈ ప్యాక్ని వాడిన వాళ్ళు కూడా మంచి మంచి రివ్యూ అయితే ఇచ్చారండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా నేను చెప్తే వాళ్ళు వాడిన తర్వాత, బెల్లాన్ని యూజ్ చేసిన తర్వాత వాళ్ళ పిగ్మెంటేషన్ అనేది చాలా వరకు డల్ అయిపోవడం స్టార్ట్ అయిందనమాట. కాబట్టి ఇది నేను యూజ్ చేసి వేరే వాళ్ళు యూజ్ చేసి మీకు అందుకనే మంచి రెమెడీగా యూజ్ చేసుకోండి అని చెప్తున్నాను. దీని ఫేస్కి పెట్టేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు ఖచ్చితంగా ఉండనివ్వండి. ఇరవై నిమిషాలు ప్యాక్ని ఉంచినట్టయితే దాని రిజల్ట్ కూడా మనకి చాలా బాగా ఇస్తుందన్నమాట. ఈ బెల్లం అనేది ఫేస్ పైన ఆయిల్ స్కిన్ని చక్కగా రిమూవ్ చేసి స్కిన్ అనేది ఇట్లా చక్కగా ఒక ఎంత ఫ్రెష్గా ఉంచుతుందంటే అంత ఫ్రెష్గా ఉంచుతుందండి. ఇది నేను పెట్టిన తర్వాత ఫీల్ అయిన మాట అనమాట, అందుకే మీకు చెప్తున్నా. ఓకే, ఇలా ఇరవై నిమిషాల తర్వాత ఫేస్ పైన ఈ ప్యాక్ని వాటర్తో వాష్ చేసుకోండి. ఇలా ఫేస్ పైన ఈ ప్యాక్ని రిమూవ్ చేసిన తర్వాత ఫేస్కి చక్కగా ఇప్పుడు మనం ముందుగా నూరు పెట్టుకున్నాం కదా జాజికాయ, గంధం, దీన్ని అప్లై చేయాలి ఫేస్కి. నైట్ పడుకునేటప్పుడు ఈ ప్రాసెస్ చేసుకోండి. అంటే ఈవినింగ్ సెవెన్ సెవెన్ పిఎం అలా చేసుకున్నట్టయితే ఫేస్ పైన చక్కగా ఒక గ్లో వస్తుంది. అది ఫేస్ని రిపేర్ చేయడానికి యూజ్ అవుతుంది. నైట్ అంతా నిద్రపోతాం కాబట్టి ఫేస్ అనేది ఆటోమేటిక్గా రిపేర్ అవుతూ ఉంటుందన్నమాట. మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని తొలగించడానికి మనము నైట్ అంతా దానికి టైం ఇచ్చినట్టయితే ఫేస్ మీద మంచిగా అన్ని ప్రాబ్లమ్స్ పోతాయన్నమాట. ఇలా ఫేస్ పైన ఈ గంధాన్ని కాస్త మీకు ఎక్కడ పిగ్మెంటేషన్ ఉంటుందో ఆ ప్లేస్లో రాసుకోండి. చక్కగా ఏమీ మీకు బయటికి ఏం కనిపించదు, స్కిన్లో చక్కగా బ్లెండ్ అయిపోతుంది, సమాంతరంగా ఫేస్ అనేది కనిపిస్తుంది అనమాట. మీరు ఈ ప్యాక్ని ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా ట్రై చేయొచ్చు. ట్రై చేసే ముందు మీది సెన్సిటివ్ స్కిన్ కనుక ఉంటే చేతి పైన చెవు వెనకాల ఫస్ట్ కొంచెం రాసి చూడండి. ఏమీ ఇబ్బంది లేదనుకుంటే ఫేస్కి అప్లై చేయండి. ఓకే,
మంగుని ఖచ్చితంగా తగ్గించుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం ఇదొక సూపర్ రెమెడీ అని చెప్తాను. మీరు తప్పక ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ను కూడా నాకు అందిస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి హోమ్ రెమెడీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మరిన్ని మరొక మంచి హోమ్ రెమెడీస్తో మరోసారి మీ ముందుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care. Thank you for watching friends.